JP9 news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఎన్ నరసాపురం గ్రామంలో ఉపాధి కూలీలు నిరసన తెలిపారు. 7 వారాలుగా పెండింగ్ లో ఉన్న ఉపాధి బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. వ్యవసాయ, రైతు, కార్మిక సంఘ నాయకులు సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతున్నారు సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం అప్పలరాజు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఎన్ నరసాపురం గ్రామంలో ఉన్నటువంటి కూలీలందరూ కూడా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఇప్పటికీ సుమారుగా 7 వారాలుగా పాత సంవత్సరంలో పనిచేయడం జరిగింది. ఇప్పుడు 2025 ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త సంవత్సరంలో అప్పుడే ఒక వారం రోజులు పనిచేయడం జరిగింది. ఈ రకంగా వీళ్ళకి పాత బకాయిలు సుమారుగా 7 వారాలు సంబంధించి ప్రభుత్వం పేమెంట్లు చెల్లించాలి. చట్ట ప్రకారం చేసినటువంటి పనులకి 15 రోజుల్లోగా పేమెంట్ చెల్లించాలని చెప్పి చట్టం చెప్తుంటే రోజులు, నెలలు, వారాల తరబడి ఇవాళ పేమెంట్లు చెల్లించకుండా కూలీలు ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పస్తులతో జీవిస్తూ ఉన్నారు. కనీసం అధికారులు, ప్రభుత్వం మానవత్వం కూడా లేకుండా, కూలీల పట్ల దయా జాలి అనేది కూడా లేకుండా ఇన్ని రోజులు బకాయిలు ఉంచడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అధికారులు వెంటనే స్పందించి ఏదైతే 7 వారాల పేమెంట్లు బకాయిలు ఉన్నాయో వెంటనే విడుదల చేసి కూలీలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. తెల్లవారే 5 గంటలకు వచ్చి సుమారుగా 11-12 గంటల వరకు మండు టెండలో నెత్తి మండేలాగా, చేతులు బొబ్బలెక్కేలాగా, కాళ్ళు కాలేలాగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. సుమారు 30-40 కేజీలు బరువు ఉన్నటువంటి మట్టిని నెత్తి మీద పట్టుకుని గట్టులెక్కి అంత కష్టపడుతుంటే కనీసం వీళ్ళ కష్టాన్ని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకుండా ఈ రకంగా మట్టి మనుషుల్ని, పేదవాళ్ళని ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ అధికారులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ నెలప్పుడు నెల చివరిలో జీతాలు అందుకుంటా ఉన్నారు. లక్షల రూపాయల జీతాలు అందుకుంటా ఉన్నారు. వీళ్ళంతా కూడా కూలి వాళ్ళు, రెక్కాడితేనే కానీ డొక్కాడినటువంటి పరిస్థితి. రోజుకొచ్చేది కూడా ప్రభుత్వం చెప్తుంది 300 రూపాయలు, ఈ నెల నుంచి 307 రూపాయలు అంటున్నా ఉన్నారు. కానీ వాళ్ళకి పడేది 150-200 రూపాయలే. ఈ రకంగా తక్కువ వేతనంతో వారాల తరబడి బకాయిలుంటే ఏ రకంగా కుటుంబాలు పోషించుకుంటారు, ఏ రకంగా వాళ్ళు బతుకుతారు అనేది కనీసం ప్రభుత్వం ఆలోచన లేకుండా చేస్తూ ఉన్నారు. వెంటనే నక్కపల్లి మండలంలో కూలీలకు చెల్లించాల్సినటువంటి 87 కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలి.
ఆంధ్ర రాష్ట్రంలో కూలీలకు చెల్లించాల్సినటువంటి 2030 కోట్ల రూపాయలు వెంటనే నిధులు మంజూరు చేయాలి. దేశవ్యాప్తంగా సుమారుగా 26,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని చెప్పేసి ఇవాళ లెక్కలు తెలుస్తూ ఉన్నాయి. వెంటనే ఆ డబ్బులు నిధులు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సంవత్సరానికి 200 రోజులు పని కల్పించాలి, రోజుకి 600 రూపాయలు కూలి కల్పించాలి. అలాగే గతంలో వేసవి అలవెన్స్ ఇచ్చేవాళ్ళు, తట్టకి, గుణపాకి, పారకి, మంచినీళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు, అవన్నీ కూడా ఇచ్చి కూలీలను ఆదుకోవాలని, వెంటనే బకాయిలు చెల్లించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.